వివరణ. నిర్గమకాండాన్ని ఎవరు రాశారు? మోషే ఈ నిర్గమకాండాన్ని రాశాడు. 3. ఎప్పుడు రాశాడు? క్రీస్తు పూర్వము 1445 నుండి 1404, అనగా సుమారు 40 సంవత్సరాల వ్యవధిలో, అనగా ఇశ్రాయేలీలను వాగ్దాన భూమికి తీసుకుని వెళ్ళే ప్రక్రియలో ఈ నిర్గమకాండమును లిఖించాడు. ఎన్నో పుస్తకం ఇది? బైబిల్లో రెండవ పుస్తకం, ధర్మశాస్త్రంలో కూడా రెండవ పుస్తకం, పాత నిబంధనలో కూడా రెండవ పుస్తకం. ఎన్ని అధ్యాయాలు? 40 అధ్యాయాలు. ఎన్ని వచనాలు? 1213 వచనాలు. ఎన్ని మాటలు ఉన్నాయి? 32,692 మాటలు. నిర్గమకాండంలో ఇశ్రాయేలీయుల గురించి నిర్గమకాండం తెలియచేసే విలువైన 3 పాఠాలు ఏమిటి? నిర్గమకాండాన్ని మీరు డివైడ్ చేస్తే మూడుగా డివైడ్ చేయాల్సి ఉంటుంది. మొదటిగా పిలవబడ్డారు. ఇశ్రాయేలీయులు బానిసలుగా ఉన్నప్పుడు బయటకి పిలవబడ్డారు. మొదటి నుంచి 12 అధ్యాయాలు దీని గురించే తెలియచేస్తుంది. 2, ప్రత్యేకించబడ్డారు. 13వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం వరకు ఇశ్రాయేలీలను దేవుడు ఏ విధంగా ప్రత్యేకించాడో తెలియచేస్తుంది. 3, పరిశుద్ధపరచబడ్డారు. ఐగుప్తు దేశంలో, ఐగుప్తు సాంప్రదాయంలో బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఏ రీతిగా పరిశుద్ధపరచబడ్డారో ఆ విషయం 19వ అధ్యాయం నుంచి 40వ అధ్యాయం వరకు మనం చూస్తాం. పిలువబడ్డారు, ప్రత్యేకించబడ్డారు, పరిశుద్ధపరచబడ్డారు. మనం కూడా అంతే కదండి. పాపము నుండి మనం పిలువబడ్డాం, పాపము నుండి మనం ప్రత్యేకించబడ్డాం, పాపము నుండి మనం పరిశుద్ధపరచబడ్డాం. నిర్గమకాండంలో ఏం కనిపిస్తుందో సువార్తల్లో కూడా అదే కనిపిస్తుంది. నిర్గమకాండంలో దేవుడు ఏ విధంగా తన ప్రజలను పిలుచుకున్నాడో, ప్రత్యేకించాడో, పరిశుద్ధపరిచాడో, అదే రీతిగా ఈరోజు దేవుడు నిన్ను నన్ను తన కుమారులుగా పిలిచాడు, ప్రత్యేకించుకున్నాడు, పరిశుద్ధపరిచాడు. కాబట్టి కొన్ని సందర్భాల్లో నిర్గమకాండము దేనికి సూచన అంటే సువార్తకు సూచన. రైట్? ఇప్పుడు నిర్గమకాండం అంతా కలిపి మనకు నేర్పించే ప్రధాన పాఠాలు ఏమిటి? మొదటిగా ప్రలాపం, 1-2 అధ్యాయాలు. రెండోది ప్రత్యక్షం, 3-4 అధ్యాయాలు. 3 ప్రభావం, 5-11 అధ్యాయాలు. 4 పస్కా పండుగ, 12వ అధ్యాయం. 5 ప్రత్యేకం, 6 ప్రయాణం, 7 ఫరో పతనం, 8 ప్రమాణం, 9 ప్రత్యక్ష గుడారం. నిర్గమకాండం చివరిగా సూచించేది ఏమిటంటే, ఏ ఇంటికైతే రక్తపు గుర్తుంటుందో ఆ ఇంట్లో మరణము ప్రవేశించదు. ఏ వ్యక్తి మీద అయితే క్రీస్తు రక్తపు గుర్తు ఉంటుందో ఆ వ్యక్తి నరకానికి వెళ్ళాల్సిన అవసరము లేదో.
అడుగుతున్నా, ఈరోజు మనలో ఎంతమంది మీద యేసు రక్తపు గురుతు ఉంది? నేను క్రీస్తు రక్తంలో కడగబడ్డాను, యేసు నన్ను తన అమూల్యమైన రక్తంతో కడిగి వేశాడో, నేను పరిశుద్ధపరచబడ్డాను, నేను క్రీస్తు రక్తములో కప్పబడ్డాను అనే నమ్మకం నీకు లేకపోయినట్లయితే వినో, ఖచ్చితంగా శిక్ష సిద్ధంగా ఉంది. అదే మరణము, ఆ తర్వాత మిగిలేది నరకము. ఆ నరకము నుండి తప్పించుకోవాలంటే ఈరోజు నేను ప్రాణంగా ప్రేమించి నీ కోసం సిలువలో వదకు తేబడిన గొర్రె పిల్ల వలె తన ప్రాణాన్ని త్యాగం చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎందుకని అంగీకరించకూడదు?